హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ దస్పల్లా హోటల్లో ఉమెన్స్ డే సందర్భంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వాల్తేర్ కపుల్స్ డిస్ట్రిక్ట్ V two nought one A region one zone one ఆధ్వర్యంలో బ్యూటీ క్వీన్స్ కలర్ఫుల్లీ హౌస్ఫుల్లీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలవెల్లి మాలతి, judge VR Padmaja, club members Maddula Sunil Gupta, Granthi Satyavani, Tavva Sampath, K Suvarchala ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరూ కూడా చెప్తుంది. దీని నెంబర్ కూడా చెప్తుంది, నోట్ చేసుకోండి. మీ ఇంటికి వచ్చి పెడుతుంది. అలాగే మెహందీ ఈవెంట్స్ కూడా చాలా బాగా చేస్తుంది. నెయిల్ ఆర్ట్ కూడా.
అమ్మాయి ఎలా పరిచయం అంటే నా ద్వారా వచ్చింది ఈ అమ్మాయి. అసలు ఈ అమ్మాయి తెలియదు, మా ఇంటి ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుంది. అమ్మాయికి మామూలుగా మెహందీ ఎవరైనా పెడతారా అని స్వాతి ఈవెంట్కి అడిగితే ఈ అమ్మాయి నెంబర్ ఇచ్చింది. అలా.
హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక అనాథ రక్షక అనాథ రక్షక నివే కాద ఆదరించి మము బ్రోవగరాద ఆదరించి మము బ్రోవగరాద వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా.
చెప్పండి చెప్పండి.
జై వాసవి. ఈరోజు ప్రోగ్రామ్, నా పేరు సంపత్ కుమార్ అండి, ట్రెజరర్ని. ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసరికి బ్యూటీ క్వీన్స్ కలర్ఫుల్లీ హౌస్ఫుల్లీ. ఈ ప్రోగ్రామ్ని మూడు వందల మంది ప్లస్తో అంగరంగ వైభవంగా చేస్తాము. దీంట్లో హౌ- హౌసీలు, అలాగే రకరకాల కాంపిటీషన్లు, రకరకాల గేమ్స్, ప్రతి హాఫ్ అన్ అవర్కి లక్కీ డిప్స్తో చాలా బాగా చేస్తామండి. Thank you very much.
ఎవరెవరు పాల్గొంటున్నారు కార్యక్రమాలు? ముఖ్య అతిథులు ఎవరు పాల్గొంటున్నారు?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాలతీ మేడం అని అటెండ్ అవుతున్నారు. అలాగే పద్మజ గారు, గెస్ట్ కింద అటెండ్ అవుతున్నారండి.
స్వాతి అండి.
ఓకే.
మాది వాసవి క్లబ్ వాల్తేర్ కపుల్స్. మేము ఈరోజు దస్పల్లాలో బ్యూటీ క్వీన్స్ అనే ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నామండి. ఇది కలర్ఫుల్లీ హౌస్ఫుల్లీగా ఉంటుంది. ఇది మినిమం త్రీ హండ్రెడ్ మెంబర్స్తో చేస్తున్నామండి. నెక్స్ట్ ఇందులో ఏంటంటే శారీ housie, silver housie, one gram gold housie ఉంటాయి. అలాగే మంచి కాంపిటీషన్స్ పెడుతున్నామండి. రెట్రో ఓల్డ్ హీరోయిన్ స్టైల్, అలాగే designer painting blouse, next coconut decoration, ఇలా కాంపిటీషన్స్ కూడా పెడుతున్నామండి. మాకు వైజాగ్లోనే కాదండి, మొత్తం పార్వతీపురం, కాకినాడ, ఆ, గజపతి నగరం, విజయనగరం, మొత్తం ఇటు సైడ్ మొత్తం వైజాగ్ చుట్టుపక్కల మొత్తం అన్ని ఊర్ల నుండి వస్తున్నారండి. అనకాపల్లి ఇవన్నీ ఊర్ల నుండి మా ప్రోగ్రామ్కి వస్తున్నారు. చక్కగా వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. అలాగే మా పిఎస్టీలు చాలా బాగా ఏర్పాటు చేశారండి. మా ప్రోగ్రామ్ చైర్పర్సన్ కూడా వీళ్ళందరూ కూడా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. అలాగే లంచ్ కూడా ఉంది, మంచి డీజే కూడా పెట్టాము. సరదాగా వీళ్ళందరూ కూడా
ఓకే.
ఓకే, అందరికీ నమస్కారం అండి. జై వాసవి. Happy Women's Day. It's okay, it's okay. మళ్ళీ
ఫస్ట్ నుంచి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, జై వాసవి మాత. Happy Women's Day to you all. Actually మనం ఒక త్రీ ఫోర్ డేస్ ముందుగానే విమెన్స్ డే సెలబ్రేట్ చేసేసుకుంటున్నామండి. ఈశ్వరునిలో సగం, మనిషి మనుగడలో సగం, ఆకాశం అంత ఆనందంలో సగం, అండ్ ఆల్సో ప్రతి ఆ, అవకాశంలో సగం, ప్రతి మగవాడి జీవితంలో మరియు జీవిత పరమార్థంలో పూర్తిగా నిండి ఉన్నది ఒక స్త్రీ, కాదంటారా? సో నేటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వాసవి క్లబ్ వాల్తేర్ కపుల్స్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ అపూర్వమైన కార్యక్రమంలో నేను కూడా భాగం కావడం చాలా సంతోషం అండి. అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం.
ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఇక్కడ దస్పల్లా హోటల్లో నిర్వహించారు. అన్ని ఆటలు చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. అందరూ లేడీస్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. బోల్డన్ని గేమ్స్ కూడా పార్టిసిపేట్ కండక్ట్ చేశారు. వాటికి కూడా పాత హీరోయిన్స్లా వేషాలు, వేషధారణ, కోకోనట్ డెకరేషన్స్ అవన్నీ కూడా కాంపిటీషన్.
సువర్చల, వాసవి క్లబ్ వాల్తేర్ కపుల్స్ వాళ్ళు దస్పల్లా దర్శిని హాల్లో ఉమెన్స్ డే జరుపుతున్నామండి ఈరోజు. ఆ, దీంట్లో టూ ఫిఫ్టీ మెంబర్స్ వస్తున్నారండి జ మెంబర్స్. దీంట్లో బ్యూటీ క్వీన్ అనే కాన్సెప్ట్తో, కలర్ఫుల్లీ హౌస్ఫుల్లీ అనే కాన్సెప్ట్తో ఉమెన్స్ డే జరుపుతున్నామండి. దీంట్లో three three different competitions, three housies and return gifts, spot register, spot games అన్నీ కండక్ట్ చేస్తున్నామండి. మహిళలందరూ ఉత్సాహంతో పాల్గొంటున్నారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు ఎవరు?
ఈ కార్యక్రమంలో పిఎస్టీస్ క్లబ్ మా గవర్నర్ గారు, సు- స్వాతి గారు, రమేష్ గారు, చాలా మంది అతిథులు అందరూ పాల్గొంటున్నారండి. లక్కీ డిప్స్ కూడా ప్రతి ముప్పై నిమిషాలకి లక్కీ డిప్స్ కూడా తీస్తున్నారండి. మహిళలందరూ దీంట్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
నా పేరు గ్రంథి సత్యవాణి, వాసవి క్లబ్ వాల్తేర్ కపుల్స్ ప్రెసిడెంట్ అండి. ఈ సంవత్సరం మేము ఇవాళ దస్పల్లా హోటల్లోని ఉమెన్స్ డే ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేద్దామనేసి పూనుకున్నాము. ఈ ప్రోగ్రామ్కి మనకి చీఫ్ గెస్ట్గా మాలతీదేవి గారు వస్తున్నారు. అలాగే జడ్జిగా పద్మజ గారు చేస్తున్నారండి. ఈ ప్రోగ్రాంలోని అనేక రకాల కాంపిటీషన్స్, స్పాట్ గేమ్స్, తర్వాత లక్కీ డిప్స్, హౌసీలు, అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. మా ప్రోగ్రామ్కి టూ ఫిఫ్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడాను అందరూ కూడా అన్ని ప్రోగ్రాంలోని ఫుల్గా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అందరినీ కూడా ఇన్వైట్ చేశాము. అందరూ కూడా అలాగే రెస్పాండ్గా వస్తున్నారు. మా ప్రోగ్రామ్కి గవర్నర్ గారు, అలాగే ఆర్సీలు, జెడ్సీలు, ప్రోటోకాల్ ప్రకారం అందరూ కూడా అటెండ్ అవుతున్నారండి. ఆ, మా ప్రోగ్రామ్కి అందరూ హైలైట్ అవ్వాలని చెప్పేసి మేము అందరూ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాం అండి.